ఇప్పుడు వైఎస్ఆర్ సిపి తరఫున ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి నా మీద కొంత దుష్ప్రచారం చేస్తున్నాడు నేనేదో ఆఫ్రికాలో ఉంటానని దుబాయ్ లో ఉంటానని ఇవన్నీ మీకు ఒక్కటి చెప్పాలి నేను ఈరోజు ఉచితంగా స్కూల్ నడిపిస్తున్నా పేద పిల్లకాయ ఉంచుతాం రెండోది దాదాపు నూట యాభై వాటర్ ప్లాంట్లు పెట్టినా నెల్లూరు జిల్లాలో ఈ రోజు కాదు ఈ రోజు పొలిటికల్ దీంట్లో ఈ రోజు మేము ముందుకి రెండు వేల పదిహేడు నుంచి ఈ వాటర్ వాటర్ ప్లాంట్ ఈ రోజు కూడా నడుస్తున్నాయి కందుకూరులో కూడా ఇచ్చున్నాను చేసిన కార్యక్రమాలన్నీ మర్చిపోయి నేను ఎక్కడన్నా ఉన్నాను అంటున్నాడు అతను ఢిల్లీ నుంచి ఊడి పడ్డాడు ఇక్కడ అదొక్కటే మీరందరూ గుర్తుపెట్టుకోండి రేపు గెలిచినా మీ ఎవరికి దొరకడు మళ్ళీ ఢిల్లీ ఇది గుర్తుపెట్టుకోండి మీరందరూ నేను ఇక్కడ ఉండేవాడిని నేను ప్రజా సేవలో ఉండేవాడు రెండు వేల పదిహేను ఈ వాటర్ కానీ ఇంకోటి కానీ రెండు వేల పది నుంచి స్కూల్స్ గాని రకరకాలు దేవుడి దైవ కార్యక్రమాలు కానీ ఇటువంటి అన్ని నెల్లూరులో నెల్లూరు జిల్లాలో చాలా కార్యక్రమాలు నేను నెల్లూరులో ఉండమంటే చేయగలుగుతున్నాను